గురూపదేశం చేసుకునే వారికి మీరు అంటే ఎలాగా ఉపదేశిస్తారు?
అసలు గురువు అనేదే భావన రావద్దు నాకు.
ఎందుకు
గురువు అంటే చాలా నిష్టమైంది, త్రికరణ శుద్ధి ఉండాలి మనిషికి ముందు ఫస్ట్. త్రికరణ శుద్ధి, ఈ నేత్రాలు పవిత్రంగా చూడాలి, మాట్లాడేది కూడా పవిత్రంగా మాట్లాడాలి, చెవులు కూడా మంచి మాట వినాలి, త్రికరణ శుద్ధి దాన్ని అంటారు.
అంటే?
ఈ మూడు ఎవరు జయిస్తారో, అందుకే రామకృష్ణ పరమహంస కూడా గురువుగా ఎప్పుడు అని చెప్పలేదు, నేను గురువు అని ఆయన చెప్పలేదు. దత్తస్వామి కూడా వీళ్ళంతా నరసింహ సరస్వతి కానీ వీళ్ళంతా వరకు గురువుగా ఎప్పుడు చెప్పలేదు, ఎవరు శిష్యులుగా కూడా వాళ్ళు వాడలేదు. ఒకటేదంటే ఏ విధంగా ఉండాలి జీవితంలో వచ్చిన తర్వాత, ఏ విధంగా మనం దేవుని దగ్గర పోగలుగుతాము, లోక కళ్యాణం ఏ విధంగా చేస్తారు, ఏ విధంగా మనం నడవాలి, ఎట్లా ఉండాలి అంటే ఈ కొన్ని నియమాలు ఉంటాయి. బ్రహ్మముహూర్తం లేవాలి, లేచినప్పుడు తర్వాత తల్లిదండ్రులని ముందు ఫస్ట్ తల్లిదండ్రులని, తర్వాత గురువుల్ని, తర్వాత అతి అతి అంటే అతి దేవోభవ ఎట్లా అంటాం మనము. ఎవరు వచ్చినా కూడా దేవుని రూపంలో తీసుకొని మనం అలా భిక్ష భోజనం పెట్టిన తర్వాతనే మనం భోజనం చేయాలి. ఆ నియమం ఒక నియమం పెట్టుకోవాలి. వాళ్ళకి అవసరం లేదు పోవు అంటే మన గురువు కాదు కదా. గురువు అంటే చాలా, ఇంకోటి ఈ రోజుల్లో గురువు అంటే చాలా ఇబ్బందికరమైంది. ఇప్పుడు మితారం చేయమంటాం, ఏంటంటే దీన్ని మూడు భాగాలు చేయాలి. మూడు భాగాలు అంటే ఒక భాగం భోజనం, ఒక భాగం నీళ్ళు, ఒక భాగం వాయువు. ఈ మూడు భాగాలు అంటే అప్పుడు 21 డేస్ లోపల అసలు మనం ఎందుకు వచ్చినాం, మనం ఏం చేయాలి, ఈ దీక్ష ఏంది అర్థమైపోతుంది. మనం ఇక్కడ వరకు భోజనం చేసినాం అనుకోండి, మనకు ఎప్పుడు భోజనం చేసిన నిద్ర వస్తే అది దీక్ష కాదు. ఇట్లా ఎప్పుడు తిన్నా మళ్ళీ అట్లనే ఏ విధంగా ఉంటామో నైట్లో కూడా అదే విధంగా నిద్ర రావద్దు. ఎప్పుడు దేవుని దైవ చింతన 2-3 గంటల కన్నా ఎక్కువ పండుకోవద్దు. ఇప్పుడు గురువుగా మారితే అవన్నీ చెప్పాలంటే ఇబ్బంది అవుతుంది. ఈ రోజులు గురువుకు చాలా ఇబ్బంది. అందుకే గురువు చాలామంది చేయరు. వాళ్ళు ఉన్నారంటే ఈ లోకం సంబంధించిన గురువులే ఉంటారు వాళ్ళు. అది
ఓకే. సో అంటే ఇప్పుడు గురూపదేశం తీసుకునే వాళ్ళు కానివ్వండి, జనరల్గా మొదటిసారిగా వారు కూడా మీలాగా భక్తి శ్రద్ధలతో కంప్లీట్గా దైవలోకంకి రావాలనుకునే వాళ్ళకి అంటే ఎలాంటి సందేహం కానీ ఉపదేశం ఇస్తారు?
ఇప్పుడు అందుకే గురువు చెప్తున్నారు, గురువు ఉపదేశం అంటే ఈ రోజుల్లో క్రమశిక్షణ ఉండాలి. గురువు కంటే గురువు దగ్గర వస్తే శిష్యుడు క్రమశిక్షణ ఉండాలి. చిన్న ఒక ఎట్లుంటుందంటే గురువు దగ్గరకు వచ్చినాక ఒక చిన్న కథ చెప్తాను. ఒక అతను గురువు దగ్గరకు వచ్చాడు, నాకు దైవ మార్గం చూపియమని. ఆ గురువు అన్నాడు, సరే చూపిస్తాను ఉండు అన్నాడు. ఒక రోజు, 2 రోజులు, ఒక వారం, 2 నెలలు, 3 నెలలు పోయింది. ఏం చెప్తా, రేపు చెప్తా రేపు చెప్తా అనుకుంటూ కూర్చున్నాడు. తర్వాత ఆయన సంచిలో ఒక చిన్న మూట ఉంది. వచ్చిన భక్తుడు ఏమనుకున్నాడు అంటే, శిష్యుడు ఏమనుకున్నాడు, అరే ఈ దేవుడు ఇలా పెట్టు నాకు చెప్తలేడు అనుకోని ఏం చేస్తాడు, ఒకసారి నిద్రపోతాడు, అనుకోకుండా గురువు నిద్రపోతాడు. ఆ మూట అయిపోయి చూస్తే అలా బంగారం ముద్ద ఉంటుంది.
ఆయన అనుకుంటే నేనే బంగారు ముద్ద అన్నీ వదిలేసుకొని అన్ని ధనాలు వదిలేసుకొని అన్నీ వదిలేసుకొని దైవ మార్గం వస్తే స్వామి ఇదేమో బంగారం పట్టుకొని దాపెట్టుకొని దాన్ని ఇడుస్తలేడు అని ఏం చేస్తాడు, ఆ బంగారం తీసుకొని బాయిలో పడేసేస్తాడు. బాయిలో పడి ఒక దాంట్లో రాయి అలా పెట్టేస్తాడు. పెట్టేసి మళ్ళీ సుట్టి పెట్టేస్తాడు. పెట్టి ఒక రోజు రెండు రోజులు చూసుకుంటాడు అతను. చూసుకుంటే గురువు చూసుకుంటే ఏంటంటే అది రాయి ఉంటుంది. శిష్యుని కడతాడు, ఏం స్వామి అంటే, ఏం శిష్యు ఇట్లా అంటే, స్వామి అన్నీ వదిలేసిన నువ్వు ఈ బంగారం పట్టుకొని కోసం దైవ మార్గం లేదంటే అప్పుడు ఆ గురువుకు అర్థమవుతుంది, నేను ఎంత ఉండి బంగారం దగ్గరనే ఉన్నా, గురువు అనిపించుకున్నా కూడా నేను బంగారం పట్టుకొని ఏలాడుతున్నాను నేను. అందుకే దీని పట్టి అప్పుడు గురువు శిష్యులు అయినారు. గురువు ఎట్టుండాలంటే సాయంత్రం భోజనం ఉండొద్దు, ఒక న్యాయపతి దగ్గర ఉండొద్దు, ఎప్పుడు జపం ఉండాలి, ఎప్పుడు సత్సంగాలు చెప్పుకుంటూ పోవాలి, ఎప్పుడు దైవ మార్గం ఉండాలి, భజన ఉండాలి, నామం ఉండాలి. అలా గురువులు. ఈ లోకాన్ని ఎవరు పట్టుకుంటారు వాళ్ళు గురువు కాలేరు.
చాలామంది అంటే స్వామీజీలు కానివ్వండి, మీలాగా ఉపదేశం తీసుకొని కంప్లీట్గా దైవ మార్గంలోనే ఉంటున్న వాళ్ళు కానివ్వండి, చాలామంది అంటే భక్తులు కానీ భక్తురాళ్ళు కానివ్వండి, అంటే ఇటు అమ్మాయిలు కానీ అంటే మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానివ్వండి, సో చాలామంది కూడా ఈ ధ్యానం అంటూ అంటే కంప్లీట్గా దైవలోకంలో నేను కూడా ఉండాలని అమ్మవారు వచ్చేవాళ్ళు కానివ్వండి, మేము కూడా ఎప్పుడు ఇలా ఉన్నాం. దాన్ని చాలామంది ఈ రోజుల్లో బిజినెస్గా మార్చుకుంటున్నారు. అంటే మేము అది చెప్తాం ఇది చెప్తాం అని చెప్పేసి మాకు దేవుడు వస్తాడు, సో మాకు ఇంత ఇవ్వండి అది అని చెప్పేసి వాళ్ళు దాన్ని ఏంటంటే బిజినెస్గా మార్చుకొని ఎవరి ఇష్టానుసారంగా 30,000 1,00,000 రూపాయలు అని చెప్పి తీసుకొని, జస్ట్ ఇంతకుముందు నేను ఒక లైవ్లో ఒక ఆవిడని చూశాను, ఎవరో దగ్గర 30,000 ఇస్తే ఆ పూజ ఈ పూజ అని చెప్పించి చివరికి ఏ పూజ లేకుండా అంటే వాళ్ళని మోసం చేశారని చెప్పేసి.
అదే అదే
అంటే మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. అంటే దాన్ని మంచిగా చెప్పేవాళ్ళు కూడా ఇది కాదని పలానా వాళ్ళ దగ్గరికి పోండి మీకు మంచి అవుతుందని చెప్పి నేను గైడ్ చేశాను.
అంతే.
సో ఆమె అంటే గతంలో జరిగినటువంటి ఏదైతే తన అనుభవం ఉందో తను నాకు చెప్పినప్పుడు గైడ్ చేశాను అనమాట.
అదే
సో ఇలాంటి వాళ్ళు చాలామంది మోసం చేసే స్వామీజీలు కానివ్వండి, ఇలాంటి దైవలోకంకి వచ్చి ఏదో బిజినెస్గా మార్చుకుని డబ్బులు సంపాదించిన ఉద్దేశంతో కానివ్వండి, ఇలాంటి వాళ్ళ గురించి మీరు ఏం చెప్తారు? ఒకవేళ అలా అటువంటి మార్గంకి వెళ్ళకుండా ఒకవేళ వెళ్తే ఏమవుతుంది, వెళ్ళకుంటే ఏమవుతుంది, అది చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరు?
ఒకటి స్వామి, చెడు అనేది అన్ని దగ్గర ఉంది స్వామి. విద్యలో ఉంది, డాక్టర్లలో ఉంది, గురువుల్లో ఉంది. అధర్మం అనేది అన్నిట్లో ఈ కలియుగం ఇది. రెండోది ఏంటంటే మనము ఏం లేదు, ధ్యానము ఎక్కువ పాటించాలి. ధ్యానం ఎంతవరకు చేస్తామో కంట్రోల్ అప్పుడు మనకు ఎప్పుడు నిమ్మల ప్రశాంతంగా అవుతుంది జీవితంలో, అప్పుడు అర్థమైపోతుంది అసలు నేను ఎందుకు వచ్చినా, ఏం చేయాలి, ఏం చేయొద్దు. ఈ గురువు ఈ రోజుల్లో ఏంటంటే వాళ్ళ అవసరం బట్టి వీళ్ళు మారుతుంటారు. ఎదురొచ్చే వ్యక్తి ఎట్లా ఉంటారు చూసి వీళ్ళు మారుతుంటారు, గురువులు మారిపోతుంటారు. మారి దానికి తెలియకుండా తెలిసినట్టు చేసి వాళ్ళు తప్పుదారులు పట్టించి వాళ్ళు మోసాలు చేసి అది ఏమీ లేదు. దేవుడిని కావాలనుకుంటే ఏం లేదు సార్, ముందు నేను ఎవరిని, దేనికోసం వచ్చినా, ఏం చేయాలి, ఏం చేయొద్దు అవి ముందు తెలుసుకోవాలి మనిషి.
సో దైవలోకంకి వచ్చినప్పుడు అసలు ఈ బంగారం పైసలు ఈ అంత ఆశతో ఎందుకు వస్తారు? ఇవన్నీ వదిలేసే కదా ఓ ప్రశాంతమైన జీవితం కావాలని చెప్పేసే కదా మనం వచ్చింది.
ఇంకోటి ఏంటంటే స్వామి, ఎప్పుడు గురువు నాలుగు వదిలేస్తాడు, నాలుగు వదిలేసిన వాళ్ళే గురువుగా అనుకోండి, దైవ మార్గం అనుకోండి. ఒకటి ఏంది, తాగదానికి కాకుండా ధనము, వ్యభిచారము, ఇంకోటి గోల్డ్. ఈ నాలుగు ఉండొద్దు. ఈ నాలుగు ఎవరు వదిలేస్తారో దైవ మార్గం పోదానికి అవకాశం అవుతుంది. లేకుంటే కాదు, 100% కాదు. ఈ నాలుగు ఎవరు వదిలేస్తారో, అందుకే కలియుగం అది చెప్పింది కదా, ఈ నాలుగు ఇట్లు ఉంటాను. కలిగి వచ్చే టైపులో అడిగితే పట్టుకుంటే చెప్తా, ఈ నాలుగు నాకు వదిలేసేసంటే వదిలేస్తారు. ఆ నాలుగు ఇప్పుడు ఈ నాలుగు ఎవరు పట్టుకుంటారో, ఈ నాలుగు ఎవరి దగ్గర ఉంటుందో దేవుని దగ్గర 100% పోదానికి వీలు లేదు కాదు. అవి ఎవరు ఉంటారో వాళ్ళ దగ్గర పోయి వీళ్ళు ఇరికిపోతుంటారు. ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు చేపకు ఒక గాలం వేస్తే చేప ఎట్లా పట్టుకుంటుందో, ప్రతి దానికి ఒకటి ఉంది కదా మూలము, దానికి దాన్ని పట్టుకుని ఆశకు పోయి పట్టుకుంటారు. దేవుడు ఎక్కడ ఉన్నాడు? మనలో ఉన్నాడు. అందుకే ధ్యానం చేసి కూర్చుంటే అర్థమవుతుంది దేవుడే లోపల ఉన్నాడు. దీని లోపల ఏమేయాలి? పప్పు, అన్నము, కూరగాయలు వేయాలి, మాంసము అవన్నీ వేయద్దు కదా. వేసినప్పుడు ఏమవుతుంది, అలాంటి మనుషులు దొరుకుతారు వాళ్ళకు, అలాంటి శిక్ష అనుభవించాల్సి వస్తుంది.
సో కర్మ సిద్ధాంతాలు గురించి మీరు ఏం చెప్తారు? అవి ఎంతవరకు నిజం?
కర్మశీలం తప్పకుండా ఉంటుంది స్వామి. ఇప్పుడు మన చిన్న ఒక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు మనం డిపాజిట్ చేసినాం, బ్యాంకులో డిపాజిట్ చేసినాం. డిపాజిట్ చేసిన తర్వాత మనం వెళ్ళిపోతే ఉన్న డబ్బు మన అబ్బాయికి పేరు, మిస్సెస్ పేరు మీద ట్రాన్స్ఫర్ అది తీసుకోవచ్చు, డ్రా చేసుకోవచ్చు. ఇది మన కళ్ళ కూడా కనబడుతుంది. ఇది ఈ డిపాజిట్, ఈ వచ్చే జన్మ, ఈ జన్మ ఎంత పుణ్యం చేసుకున్నామో వచ్చే జన్మ వస్తుంది. అవి వచ్చితే దాని ఎంతవరకు ఒక 4 years వరకు నీకు ప్రభావం నీకు పని, నువ్వు అన్న మాటలన్నీ జరుగుతాయి దైవ మార్గం. దాన్ని ఆ డిపాజిట్ని మళ్ళీ దాన్ని పెంచుకుంటూ పోతే మంచి, ఇంకా మళ్ళీ వచ్చే జన్మ మంచి జన్మ వస్తుంది. లేదా ఆ జన్మ నువ్వు మంచి పేరు లేదా దైవ మార్గం పోదానికి అవకాశం. ఆ డిపాజిట్ నువ్వు ఎప్పుడు వాడేసుకుంటావో జీరో అయిపోతావు. జీరో అయిపోయినప్పుడు నువ్వేమవుతుంది, 10 మంది ముగ్గురు నవ్వుపాలు అయిపోతాము. మన మనశ్శాంతి ఉండదు, మనశ్శాంతి వెళ్ళిపోతుంది. మనశ్శాంతి ఎవరి దగ్గర ఉందో, వాడు బిచ్చగాడు కానీ కోటిచ్చ కానీ ఎవరైనా కానీ, మనశ్శాంతి కరెక్ట్ ఎవరికి ఉందో వాళ్ళు దేవుడితో సమానం. మనశ్శాంతి ఎప్పుడు పోతుందో అప్పుడు లోకానికి అటాచ్మెంట్ అయినట్టు వాళ్ళు, ఇంకా కొద్దిగా ఎక్కడో ఎక్కడో టచ్ అయి ఉన్నట్టు వాళ్ళు. అది పోవాలంటే దైవ మార్గంలో ఉండాలి. దైవ మార్గం అంటే మితాహారం చేయాలి, ధర్మ భోజనం చేయాలి, ఎవరేం బాధ పెట్టుకుంటూ ఉండాలి, ఎవరితో చెప్పుకుంటూ ఉండాలి, ఉన్నది చెప్పుకుంటూ లేకుంటే ఇవ్వాలి. అప్పుడు దైవ మార్గం పోవడానికి అవకాశం ఉంది.
ఓకే, ఈ కర్మ సిద్ధాంతాలు మీరు నమ్ముతారు కదా?
100% నమ్ముతాను
అంటే మనం ఒక తప్పు పని చేస్తున్నాం అంటే దానికి కర్మ అనేది అనుభవించాల్సి వస్తుంది ప్రతి పాపంకి.
తప్పకుండా. తప్పకుండా. ఇప్పుడు నాకు ఒక గురువు గారు, నాకు చాలామంది గురువు, దత్తాత్రేయ 24 మంది గురువులు ఎట్లున్నారు, నాకు కూడా 60 మంది గురువులు ఉన్నారు.
అవును.
60 మంది గురువులు ఎట్లా అంటే, ఒక కన్ను పోయింది ఒక అతనికి. ఎందుకు పోయింది కన్ను అంటే ఏదో చేసినాడు పాప, ఈ జన్మ అనుభవిస్తున్నాడు. ప్రతి ఒక్క దానికి ఒక నోరు లేదు, ఏదో తిట్టినాడు, కాలు లేదు, అమ్మన గురువున ఎవరినో తన్నినాడు, అందుకే ఈ జన్మ అనుభవిస్తున్నాడు. వీళ్ళంతా గురువులు సమానం. వీళ్ళంతా ఒక అతను నాకు రెడ్డి అని ఉండే ఒక అతను, మాణిక్ శర్మ శిష్యుడు. అతను చిన్న కథ చెప్పినాడు. అతను కలియుగంలో కొన్ని వేల మంది తప్పులు చేసుకుని యమలోకంలో లైన్ కట్టేసారంట. కొన్ని వేల కిలోమీటర్లు పాపులు నిలబడరంట. వాళ్ళు రాత్రి పగలు వాళ్ళు శిక్షిస్తే టైం సరిపోతలేదంట. అప్పుడు బాధపడి ఏం చేసినాడు, విష్ణుమూర్తి దగ్గర పోయినంట యమధర్మరాజు. స్వామి మాకు టైమే లేదు, మా ఫ్యామిలీతో మాట్లాడడానికి లేదు, ఈ రెస్ట్ నిద్రపోవడానికి లేదు, ఎట్లా అంటే అని చెప్పినట. కలియుగంలో 99% అనుభవిస్తారు కింద కలియుగంలో. ఓ 10% 1% ఉంటే అప్పుడు నువ్వు వాళ్ళకు శిక్షించాలంటారు అనమాట. అందుకే కలియుగంలో అయిపోయింది. ఎన్ని ఎన్ని ఒకప్పుడు సర్దియో ఏదో ఉంటుండే ఒక 40-50 ఏళ్ళ కింద. ఇప్పుడు ఎన్ని జ్వరాలు వచ్చినాయి స్వామి, రోమ రోగానికి రకరకాల రోగాలు వచ్చినాయి, అనుభవించాల్సి వస్తుంది వాళ్ళు. ఇప్పుడు నేను కొంతమంది అంటారు అక్క చెల్లెల సొమ్ము తినేస్తారు, అన్నదమ్ముల సొమ్ము తినే, ఇప్పుడు వాళ్ళంతా బాధపడుతుంది ఇప్పుడు చాలామంది. మొన్న ఒక అతను వచ్చాడు మా దగ్గర అనుకోకుండా, వాళ్ళ అమ్మ అన్నప్పుడు ఏ మాత్రం సేవ చేయలేదు, ఆస్తి మాత్రం ఏ విధంగా తమ్ముళ్ళని మోసం చేయాలి, అది చేయాలంటే ఎట్లయితే స్వామి. మళ్ళీ భజన చేసేవాళ్ళు, రామ రామన భజన చేసేవాళ్ళు, పూజ చేసేవాళ్ళు, మంచి కులంలో పుట్టిన వాళ్ళు ఆ తప్పు పని చేస్తే ఎట్లా తప్పు స్వామి? కర్మానికి తప్పకుండా అనుభవించాల్సిందే 100%, 99%. నా అనుభవంలో 100% అనుభవించాల్సిందే.
అంటే ఈ ప్రయాణంలో మీకు అటువంటి ఏమైనా ఎదురైనా? అంటే
చాలా ఎదురైనాయి. ఇప్పుడు ఎట్లా అంటే నాకు పోయిన జన్మ కొన్ని తప్పులు ఉండొచ్చు, నాకు కొన్ని జన్మ నాకు తప్పులు ఉన్నాయి, తప్పకుండా ఉన్నది.
అంటే పూర్వజన్మలు కూడా ఉంటాయి.
ఇప్పుడు
మనిషి అంటే ఎన్ని జన్మలైనా పుట్టొచ్చా?
అది 150 వరకు జన్మ ఎత్తాల్సిందే.
100
150 మనిషి పాపాలన్నీ అయిపోయే వరకు జన్మ ఎత్తాల్సిందే.
న్యూట్రల్. ఓకే.
అన్నీ ఇప్పుడు ఏ పాపం చేస్తే ఆ యోనిలో పుట్టాల్సిందే. పంది పల్లి చేస్తే పందిలో పుట్టాల్సిందే, మేక మేక అంటే మేక జన్మ ఎత్తాల్సిందే. అన్నీ ప్రతి దాంట్లో లాస్ట్ ఇవన్నీ అయిపోయి మళ్ళా
మనిషి జన్మ పూర్వజన్మలు కూడా ఉంటాయా? మనిషి జన్మ.
అంటే ఈ జన్మ రావాలని ఏముండదు. ఎన్ని ప్రాణులు ఉన్నాయి లోకంలో, అన్ని ప్రాణులు దాంట్లో పోవాల్సిందే.
అచ్చా.
మానవ జన్మ వస్తుంది నమ్మకం లేదు.
అంటే ఇప్పుడు పందిలాగానే పుట్టినాం అనుకోండి, అంటే పందిలాగా పుట్టినప్పుడు కూడా పందికి కర్మలు కూడా ఉంటాయి, అది కూడా అనుభవిస్తుంది.
పక్కా పక్కా. ఇప్పుడు చిన్న కథ చెప్తాను. ఒక గురువు శిష్యుడు, చాలా ప్రేమైన శిష్యుడు ఇద్దరు. ఆ గురుగారు ఒక తప్పు పని చేసినాడు. తప్పు చేసి ఆయన పంది జన్మ వస్తుంది అని నాకు అర్థమైపోయింది. గురువుకు చెప్పిన శిష్యుని చెప్పిన నేను, ఓ పంది కడుపులా ఇక్కడ చుక్క, తలకు ఒక చుక్క వస్తుంది, అది నేను, అది చుక్క నేను, కాబట్టి నువ్వేం చెయ్యి, పుట్టినాక వెనక చంపేసినాను, నా జన్మ క్లోజ్ అయిపోతే మళ్ళీ మానవ జన్మ వచ్చేస్తా అని చెప్తాడు. శిష్యుడు సరే అంటాడు. ఎదురుగా పంది ఈంతది, ఈయన చనిపోతే పంది ఈంతది. ఆ చుక్క ఉన్న ఒక పంది పిల్ల పుడుతుంది. పుడితే ఈ శిష్యుడు ఏం చేస్తే కత్తి తీసుకొని పోయి సంపాదన పోతాడు. ఆ పంది పిల్ల ఏమంటే ఈ మురికి నాకు చాలా బాగుంది, శిష్యుడు నాకు సంపకు, ఇది అనుభవించినాక వస్తా అంటాడు అనమాట. ఆ రుచి నాకు బాగుంది, ఈ పెండ ఇది రోత బాగుంది, నువ్వు నన్ను ఏం చంపకు ఇలా ఆయనకు అంటే వదిలేస్తారనమాట. ఆ జన్మ వస్తే అది అనుభవిస్తా, దానికి అదే ఆ సంతోషం కనబడుతుంది. అది ఇప్పుడు దొంగ ఉన్నాడు, ఉదాహరణకు దొంగ ఉన్నాడు, ఆ రుచి దొరికింది, కష్టపడేది లేదు, కొడతారు పోలీసులు, కొడతారు, తీసుకొని జైలు వేస్తారు, మళ్ళీ అనుభవిస్తారు, మళ్ళీ వస్తారు, మళ్ళీ దొంగతనం చేసుకుని పోతూనే ఉంటాడు వాడు చచ్చిపోయేదాకా.
ఓకే.
ఓన్ చేత చచ్చిపోయేదాకా మళ్ళీ జన్మ ఎత్తుతాడు.
కర్మ తప్పకుండా అనుభవించాల్సిందే ఎవరైనా సరే, గురువులైన తప్పదు. ఎప్పుడు చూడు రామకృష్ణ పరమహంసకు క్యాన్సర్ వచ్చింది, వచ్చి చనిపోయిన వివేకానంద స్వామికి ఆయనకు వచ్చింది, ఆయన అట్లా అనుభవించారు. చాలా మన ఈ గౌతమ్ కూడా చేయాల్సి వచ్చింది, తప్పదు అది. కానీ ఒకటి ఏంటంటే మనకు 10 సంవత్సరాలు వచ్చేది తొందర వచ్చేస్తుంది మనకు.
సో ఇప్పుడు అంటే మొదటి నుంచి మీరు అయ్యప్ప స్వామి భక్తులేనా, లేకుంటే శివుడిని పూజించడం అట్లా?
ఫస్ట్ హనుమంతుడి పూజ భక్తుని నేను, ఆంజనేయ భక్తుని. ఆంజనేయ భక్తుల తర్వాత రాముని భక్తుని అయినాను, రాముని భక్తుల తర్వాత శివభక్తుని అయినాను, శివభక్తులు అయినాక అయ్యప్ప దాంట్లోకి వచ్చేసినాను. వచ్చిన తర్వాత నూటలు అయిపోయింది, అంత సమానం అయిపోయింది. ఒకటి ఏంటంటే ధర్మం ఎక్కడుందో దేవుడు అక్కడ ఆ రూపంలో వచ్చేస్తాడు, ఒకటే రూపంలో. ఇంకా ఈ 10 అవతారాలు మనకు అవసరం లేదు, అంతా ఒకటే.
అందరూ ఒకటి.
అంతా ఒకటే. నువ్వు ముస్లిం అనుకో, క్రైస్తవం అనుకో, ఏదైనా అనుకో, మంచి మార్గం వచ్చేసిందంటే ప్రేమనే దేవుడు. ఎప్పుడు నీ దగ్గర ప్రేమ ఉంటుందో అప్పుడు నీ దగ్గర దేవుడు ఉన్నట్టు, నీ దగ్గర ఎప్పుడు కులం ఉంటుందో అప్పుడు దయ్యం ఉన్నట్టే నీ దగ్గర.
సో కఠోర దీక్షలు మీరు ఏమైనా చేసిర్రా?
కఠోర ఇప్పుడు నేను ఉదాహరణ చెప్తాను. కఠోర అంటే సంవత్సరాలు సంవత్సరాలు ఏం చేయలేదు. నేను దేవుడి ముంగట ధ్యానంలో కూర్చుంటే, అప్పుడు డిపార్ట్మెంట్లో ఉన్నా, కూర్చున్నాక నాకు ఏదో లోకంలో వెళ్ళిపోయినట్టు 3 రోజుల దాకా లేవాలి. మా మిస్సెస్ నన్ను లేపది అట్లా 3 రోజులు అట్లా. అప్పుడు నా VIP duty ఉంటుంది, నాకు స్పెషల్ బ్రాంచ్ ఉంటుంది. నేను ఎక్కడ భోజనం విఐపీలు తింటారో అక్కడ మేము పోయి చూడాలి, చెక్ చేయాలి అందరికీ. ఆ డ్యూటీ పడేది నాకు. నేను 3 రోజులు పోయిన తర్వాత కూడా మా ఆఫీసర్ ఎవరు ఏమనేది కాదు నన్ను. 3 రోజులు పోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ లేట్ వచ్చినా వాళ్ళకు మెమో ఇచ్చేవాళ్ళు. నాకు మెమో లేదు, ఏం లేదు. వాళ్ళు నన్ను చూసి తల ఉంచేవాళ్ళు. నన్ను అడిగేది ఏంటంటే, సార్ నేను కూర్చున్నాను ఇట్లా, నాకు ధ్యానం వెళ్ళిపోయినా ఎక్కడో నాకు అర్థం కాలేదు, ఎక్కడెక్కడ తిరిగి మళ్ళీ వచ్చేసినాను, ఆ లోకం ఎక్కడ అర్థం కాలేదు అని చెప్పినాను. అబద్ధం చెప్పేది కాదు. ఎప్పుడు దైవ మార్గంలో ఉన్న వల్ల అబద్ధం ఆడద్దు లెక్కకు. అబద్ధం ఆడితే నువ్వు ఒక మెట్టు దిగినట్టే, అబద్ధం ఆడినా ఒక మెట్టు దిగినట్టే నువ్వు అనుకోవాలి, నీ మనసుకు అర్థమైపోతుంది. ఇప్పుడు ఇట్లా ఇట్లా పట్టుకున్నావు అనుకోండి, ఇట్లా మట్టి ఇచ్చేసి నోటి పట్ట ఆ రోగం వెళ్ళిపోతుంది, అంత శక్తి వస్తుంది. చనిపోయిన వాళ్ళు కూడా లేపొచ్చు స్వామి.
అవునా?
ఇప్పుడు కూడా
ఎట్లా అది?
అది దైవ మార్గము, నిత్య ఏమంటారు, ధర్మ మార్గము సరిగ్గా అయిన నిష్ట ఉన్నవారు ఇప్పుడు కూడా లేపొచ్చు, ఇప్పుడు కూడా చేయొచ్చు.
అంటే దైవ మార్గంలో ఉన్న వాళ్ళే లేరు.
ఇప్పుడు నేను మీకు ఇక్కడ ఒక ఫ్యాక్టరీ ఉంది, ఆయన వివేకానంద హాస్పిటల్ ఉంది, మన ఇప్పుడు ఇది ఉంది కదా ప్రజాభవన్ ఒకటి ఉంది, దాని పక్కకు ఉంది హాస్పిటల్. అడి పోయినాను, పోయి చూస్తే అతను మామూలుగా హాస్పిటల్ ఉన్నాడు. నేను ఈయన చనిపోతాడు, ఇంకా 3 రోజుల దాకా చనిపోడు అని చెప్పినాను. 3 రోజుల దాకా ఉంటాడు, ఆయన చేసుకుంది కొద్దిగా ఉంది, అది లిమిట్ అయినా సరిగ్గా 3 రోజులు చనిపోయినాడు. ఇక్కడ ఎల్లమ్మ టెంపుల్ ఉంది, బల్కంపేట ఎల్లమ్మ. ఆ మెయిన్ గుడి ఎవరిదో ఆమె ఓనరు, మగపిల్లలు లేరు, ఆడమే దానికి ఇన్ఛార్జ్. ఆమె మా ఇంటి దగ్గర వచ్చింది. ఆమె దైవ మార్గం బాగా చేసేది. ఆమె కూడా అట్లనే వస్తే నేను ఇది బాగాలేదు, 3 రోజుల దశమి వస్తుంది, ఆ రోజు ఆమె కూడా అదే రోజు చనిపోతే అదే రోజు చనిపోయింది. వాళ్ళు అన్నారు, ఏ స్వామి అన్ని నరాలు తెగిపోయినాయి, ఒక గంట సేపట్లో చనిపోతుంది అని చెప్పినారు నిమ్స్ హాస్పిటల్.
ఏం చాలు 3 రోజులు నాకు అట్లా. ఇప్పుడు ప్రూఫ్ ఉన్నారు ఇక్కడనే దేవం బస్సులో ఉంటారు. 3 తర్వాత దశమి రోజు చనిపోయింది ఆమె.
అంటే ఇప్పుడు కఠోర దీక్షలు అంటే నిత్యము మీరు అన్నట్టు ప్రాపర్గా అంటే దైవ మార్గంలో ఉండే వాళ్ళకి సో ఎప్పుడు చనిపోతారు, ఎలా చనిపోతారు అనేది కూడా తెలిసిపోతుంది. సో చనిపోయిన వాళ్ళని కూడా బ్రతికిస్తారు.
100% బతికేయచ్చు, అంత నిష్ట ఉన్న వాళ్ళు తప్పకుండా బతికేయచ్చు.
అన్ని శక్తులు వస్తాయా?
100% వస్తాయి. కానీ దాన్ని ఆ మార్గం నడవాలి. ఆ మార్గం ఏ మార్గం ఉందో ఇప్పుడు బ్రహ్మంగారు ఉన్నారు, ఎంత 400 సంవత్సరాలు ఆయన లేపలేనా?
అవును.
ఆయన లేపాడు కదా. మన కళ్ళ కూడా చూసి ఉన్నాయి కదా కొన్ని వేల సంవత్సరాలు, 400 సంవత్సరాలు కదా. రాఘవేంద్ర స్వామి కూడా లేపినాడు కదా.
ఓకే.
ఇప్పుడు మన కళ్ళ ముంగట ఉంది కదా కొన్ని రాసినాయి. ఇప్పుడు కూడా ఉన్నారు కానీ వాళ్ళు కనబడరు ఎవరికి. అలాంటి ఉన్నారు, వాళ్ళు లేకుంటే భూమి ఎప్పుడు పలిగిపోయేది. వాళ్ళు ఉన్నారు కాబట్టి, అలా నిష్టగా ఉన్నారు కాబట్టి మనం భోజనం చేయగలుగుతున్నాం, నీడుతో.
అంటే మీరు ఇంతకుముందు చెప్పారు అంటే తను ఇంకొక 3 రోజుల తర్వాత చనిపోతుంది అని. సో అంటే మీకు కూడా అటువంటి శక్తులు ఉన్నాయి?
అంటే అంత అంత టాప్ లెవెల్ లేదు, కొద్ది వరకు, కొద్ది అంత పెద్ద హై లెవెల్ కాకుండా కొద్దిగా మన చేసే దీక్ష పట్టి కొన్ని అంతవరకే, దాని ముంగడ పోలేకుండా అట్లా అంత పోవాలంటే ఇంకా చాలా నిష్ట, చాలా
ఓకే. ఒక మనిషిని చూస్తే మీరు చెప్పగలుగుతారు అసలు ఏం జరుగుతుంది, నీ జీవితంలో ఏం జరిగిపోయింది, ఏం జరగబోతుంది అన్నది కూడా.
100% ఇప్పుడు ఒక్కటి చెప్తాను నేను. వీడు బర్కత్ మన బాగలింగంపల్లి సాయిబాబా టెంపుల్ ఉంది, మీరు తెలుసుకోండి. అక్కడ వాళ్ళు ఆచరిస్తూ వాళ్ళు మన దగ్గరికి వచ్చినారు. వస్తే వాళ్ళు బడిచోడి బస్ డిపో ఉంది కదా, అది నిమిలి బస్ స్టాండ్, ఇప్పుడు రౌండ్ ఇది ఉండే, వాళ్ళు నా దగ్గరికి వచ్చినారు. వస్తే నేను ఇప్పుడు మానేసాను, 1 year పట్టింది అది చెప్పకుండా దాక్కోవాలంటే. అది చెప్పినాను, బాబు నువ్వు ముఖం చూసి చెప్పాను, నువ్వు బయట దేశం పోతావు, మీ చెల్లె పెళ్ళి చేస్తావు, మీ అమ్మని మంచి చూస్తావు, కానీ దోషం ఉంది, మీ నాయన చనిపోతే నువ్వు ఇవన్నీ కార్యం చేయవు, మీ నాన్న ప్రాణం ఉన్నంత వరకు నువ్వు చేయలేవు అంటే ఏం చేసినారు వాళ్ళు, ఓకే అన్నారు. అప్పుడు ఆ తల్లి కూడా ఓకే అన్నది, కొడుకు కూడా ఓకే అన్నాడు. ఓకే అంటే ఈ పని చేయి, పోయి మీ పెద్దనాన్న దగ్గరికి వెళ్ళి ఒక 5 రూపాయలు అడుకో, ఒక 5 రూపాయలు ఎంత ఇస్తే ఒక నాకు కాలేజీ కోసం ఫీజు కావాలంటే ఇస్తాడు. 30 రూపాయలు ఇచ్చినాడు ఆ టైంలో. తీసుకున్నాక తెల్లారి అతను చనిపోయినాడు, భర్త చనిపోయినా. ఇప్పుడు ఆ అబ్బాయి ఆస్ట్రేలియాకి పోయినాడు, గ్రీన్ కార్డు వచ్చింది, వాళ్ళ చెల్లెని పెళ్లి చేసినాడు. వాళ్ళమ్మ నా మీద కోపం వచ్చింది ఆమెకు, మా భర్తను కాపాడలేకపోతే దీనికి దీనికి లింక్ ఉంది కాబట్టి మనం ఏం చేయలేం కదా, దీనికి దానికి లింక్ ఉంది కాబట్టి మనం ఏం చేయలేం. ఆమె ఏ విధంగా నన్ను దేవుని ధర్మాన్ని కోపడ్డదో ఆ విధంగానే ఆమె చనిపోయింది, అంత బాధతో చనిపోయింది ఆమె.
ఓకే.
ఎందుకంటే ఎప్పుడు ధర్మాన్ని ఎవ్వరు కానీ బాధ పెడతారో వాళ్ళు తప్పకుండా వాళ్ళు బాధపడాల్సిందే.
సో ఎప్పుడు ఎవరు ఏ టైంలో చనిపోతారో కూడా మీరు చెప్పగలరు.
ఓకే. సూపర్.
అంటే చెప్పంటే ఇప్పుడు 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 మా అమ్మ ఉంది, ఒక మాట నేను, మా అమ్మ ఉంది, మా నాన్నగారు జరిగిపోయారు.
ఆ! ఇప్పుడు ఇంతకుముందు నాకు
నేను శబరిమలలో పందలం ఉన్నాను, అన్నం వండుతున్నాను. మా నాన్నగారు అలా కనబడ్డాడు, వెళ్ళిపోతున్నాను. అప్పుడే మా అబ్బాయిని ఇద్దరిని పిలిచి నాన్నగారు వెళ్ళిపోతున్నారు, వాళ్ళ కార్యక్రమం చేసుకోమను. 2 బస్సులు కనీసం 90% ఉన్నారు.
మీకు అట్లా అక్కడ తెలిసిపోయిందా?
అడుగు, మా అల్లుడు ఉన్నాడు, మా అబ్బాయి ఉన్నాడు, అన్నంలో కనబడ్డాడు మా నాన్నగారు.
వంటలో. అవునా? అంటే ఇంక చనిపోతున్నాను.
చెప్పిన నేను వెళ్ళిపోతున్నాను చెప్పినాడు మా నాన్నగారు. చెప్పినాక మా అప్పుడే పిలిచి చెప్పినాను, చూడు ఎవరు చెప్పకు, కనీసం 80% ఉన్నారు అప్పుడు, 2 బస్సులు కనీసాములు ఉన్నారు, ఎవరు చెప్పకు, వాళ్ళ కార్యక్రమం చేసుకొని 10 రోజులు నేను కలుస్తానని చెప్పేసినాను.
ఆహా!
చెప్పి నువ్వు అన్నాక నెక్స్ట్ డే ఫోన్ వచ్చింది, జరిగిపోయినాను.
సో, మీరు ముందే మీ కొడుకుకు చెప్పేసారు.
మా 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 అబ్బాయి ఉన్నాడు, మా అల్లుడు ఉన్నాడు, తెలుసుకోండి కావాలంటే.
ఓకే.
వచ్చిన తర్వాత కూడా నేను వచ్చే 10 రోజులు నేను వచ్చేదాకా ముట్టలే, అక్కడ కాకి కూడా ముట్టలే, నన్ను చూసినాక కాకి ముట్టింది.
హుహు.
మా అమ్మ కూడా 25 డేస్కి వెళ్ళిపోతాను చెప్పింది. 25 డేస్ మా అమ్మ కూడా వెళ్ళిపోయింది.
అదెట్లా తెలిసింది? మీ అమ్మగారు చనిపోయింది ముందే?
మా అమ్మ చెప్పింది, నోటితో చెప్పింది, ఇక్కడే చెప్పింది, నేను 25 రోజుల తర్వాత వెళ్ళిపోతున్నాను అని చెప్పింది. మా అమ్మ కూడా అట్లనే వెళ్ళిపోయింది.
ఆహా! ముందే. ఓకే.
కొన్ని ఏంటంటే స్వామి, మనం ఎందుకు ఊరుకోవాలంటే, ఇప్పుడు నీకు మంచి జరుగుతుందంటే అది సంతోషపడతారు, నీకు టక్కరైపోతే నువ్వు చచ్చిపోతే వాడు బాధపడతాడు. అవన్నీ అందుకే మానుకోవాల్సి వచ్చింది నాకు. నిజాలు చెప్పుడు చాలా మానుకోవాల్సి వచ్చింది. అందుకే మా 1 year ఇంట్లో దాగున్నాను, ఎవరు చెప్పకుండా.
హ్మ్.
అన్నీ కనబడిపోతాయి. నీకు పిల్లలు పుట్టరు అంటే వాళ్ళు పుట్టకుండా వాళ్ళు ఏమంటారు, బాధపడతారు.
సో, ఆ!
ఒకటి. రెండోది ఏంటంటే, ఇప్పుడు మీరు వరంగల్లో బ్రిడ్జ్ చేసినారు, ఆయన రాఘవేంద్ర రైస్ మిల్ వాళ్ళు, రెడ్డిస్ వాళ్ళు తీసుకొచ్చింది నన్ను. తీసుకొస్తా అమ్మా, నేను ఏం లేదు, భోజనము వండి పెట్టు, నేను వచ్చి తింటాను చెప్పి పోయినాను. నీట్గా కడిగింది పాపం. కడిగినాక 2 జాంపండ్లు ఇచ్చినాను, నీకు పిల్లలు పుడతారు అని చెప్పిన. నన్ను ఎవరు తీసుకుపోయినారో పైన బంగ్లా పైన నుంచి నేను అప్పుడు కిందకే వచ్చిన, కిందకి వచ్చింది. ఆమె ఏమన్నది, పెద్ద పెద్ద డాక్టర్లు పిల్లలు కాలన్నారు, ఈ ఆమె తీసుకుపోయింది, ఆమె అనేసింది. నేను విన్నాను, ఇంకేమళ్ళీ వెళ్ళిపోయినాను అంతే. వెళ్ళిపోయింది.
సో, ఆమెకు సంతానం కలిగిందా?
ఇద్దరు పిల్లలు, మీ పురుగులు రాఘవేంద్ర రైస్ మిల్ వాళ్ళు, అది వరంగల్ దగ్గర, అది ఊరి పేరు చెప్తాను. ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. ఇది ఎవరు నాకు అన్నారు, వాళ్ళ అబ్బాయి చచ్చిపోయినాడు.
హుహు.
ఆమె వచ్చి ఏడ్చితే నేను నువ్వు అన్నదానికి అనుభవం నేను చేస్తాను, నువ్వు ఎవరికన్నా నన్ను కాదు కదా, ఏ దేవుడికి అన్నావో ఆ దేవుడు మాట్లాడతావు కదా. నీవు కూడా ఆ పిల్లాడు చాలా అమ్మాయి లెక్క అంత మంచి అబ్బాయి ఉండే. ఈ పిల్లలు మీ ఏమంటారు, మీ తమ్ముని భార్య కడుపులో పుడతారు అని చెప్పి ఇద్దరు పిల్లలు పుట్టిన ఉన్నారు ఇప్పుడు.
హుహు.
కావాలి రాఘవేంద్ర రైస్ మిల్లు, అది ఏదో ఊరి పేరు చెప్తాను,
ఓకే.
ప్రూఫ్స్ చెప్తాను
సో, ఇప్పుడు సంతానం గూడా కలిగిస్తారు. మీ దగ్గర
నేను. కలిగిస్తారు అంటే మనం రేఖలు పట్టి చెప్తాం.
చెప్పేస్తారు. మీకు పిల్లలు పుడతారా? పుట్టరనేది.
100% చాలామంది ఇప్పుడు మొన్న ఒక 1 year కింద ఒకళ్ళు వచ్చినారు, స్వామి నాకు ముందు పాప పుట్టింది, మళ్ళీ బాబు అంటే బాబు పుడతానని చెప్పిన.
హ్మ్.
అది ఏమనలే, 1,00,000 రూపాయలు ఈయన ఈ చెట్టు కింద 1,00,000 రూపాయలు ఇవ్వాలని చెప్పిన. ఉన్నది ఇక్కడ ఓల్డ్ సిటీలో ఉంటారు వాళ్ళు, ఇక్కడ బీహెచ్ఎల్ ఉంటారు, కొడుకు పుడతాడు అన్న. తర్వాత చెప్పిన అంటే ఈసీ ఉండగా చూసి ఆడపిల్ల చూపించినారు అని చెప్పినాడు. ఎందుకు నువ్వు మగపిల్లడు పుడతావు చూడు అని చెప్పిన.
ఒక పిల్లగా పుట్టిండు.
మగపిల్లాడు పెట్టినాడు. పైసలు లక్ష, నాకు లక్ష వద్దు ఏమో మాటకు చెప్పి నాకు లక్ష వద్దు అని చెప్పిన నవ్వుతాడు. వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇస్తాడు, తెలుసుకోండి కావాలంటే.
సో జనరల్గా అంటే ఒక మనిషికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా చెప్పేస్తారు, ఏం జరగబోతున్నది.
తప్పకుండా నువ్వు ఏ చేయి చూస్తాను, ముఖము చేయి చూస్తాను, ముఖం చూస్తాను, కాలు చూసి చెప్తాను.
చేయి చూస్తారా? అంటే ఒక్కటేదన్నా చెప్పాలి, లైవ్లో జనాలకు కూడా తెలుస్తుంది కదా అని.
కాలు ముందు కాలు చూపింది ఇక నాది. ఒకటి ఏంటంటే 90% మంది సేవ చేస్తారు మీరు, అంటే మానవ సేవ చేస్తారు, చేసి వాళ్ళతో మాటలు పడతారు. అర్థమైందా? ఈయన నాకు మంచి చేసినాడు కదా, ఈయన మంచోడు కదా అని అన్నారు. ఉల్టా ఏదో ఒకటి రాయేసేస్తారు నీ లైఫ్లో. అది ఇది పుట్టుమచ్చ, ఇది రేఖ. ఈ రేఖ ఉంటే మాంసం తినద్దు. ఇది ఉంటే దైవ మార్గం ఎక్కువ ఉంటారు మీరు, దైవ చింతన, దైవ మార్గం. ఈ రేఖ అర్థమైందా? ఇది ఇది ఉంది కదా, ఇది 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 ఇక్కడ టచ్ అయితే ఇక పక్క పొట్టిపోయింది. ఈ టచ్ అయితే అనుకో నువ్వు కోటీశ్వరం అయిపోతావు. ఇప్పుడు కావాలంటే కోటీశ్వరుని దగ్గర పోయి చూడు నువ్వు, ఈ రేఖ ఉంది కదా, దీని మధ్యన తలగాలి, పక్క పొట్టిపోయింది. వస్తుంటే పోతుంటే వస్తుంటే పోతుంటే ఆ విధంగా ఉంటుంది.
సో అది మరి టచ్ అవుతుందా?
టచ్ అయితే మీ నియమం పట్టాలి, రేఖలు మారుతాయి.
ఆహా. నియమం పాటిస్తే
ఇంకోటి ఏంటంటే సార్, ఈ అమ్మ మీ మిస్సెస్ కన్నా ఇంకో నీకు పరిచయం ఉండాలి, లేడీస్ పరిచయం ఉండాలి నీకు, ఉండాలే, ఉంటారు ఉన్నారు అని చెప్తున్నా అట్లా.
ఉండాలా?
అర్థమైంది? ఈ రేఖలు అట్లున్నాయి. ఇంకా కొన్ని ఉన్నాయి చెప్పేట్టు ఉన్నాయి, ఇంకా చెప్పదు తర్వాత చెప్తాను ఇప్పుడు.
సో మరి ఇది చేంజ్ అవుతుందా?
ఒకటి తప్ప ఇప్పుడు ఇది ఉంది కాబట్టి ఇది ఉంటే చేంజ్ అవుతుంది. ఇది ఉంది కాబట్టి నేనేం నియమాలు చెప్తా ఆ నియమాలు పాటించాలి, 100% అవుతుంది. 100%, 99% కాదు, 100% అవుతుంది. ఇప్పుడు ఒకసారి తీసుకో, ఒకసారి పెంటు తీసుకో, 6 మంత్స్ తర్వాత చూడు, మళ్ళీ వచ్చి చూడు, మళ్ళీ రేఖ మారుతుంది.
చేతుల రేఖలు మారుతాయి.
100% మారుతాయి. మనం ఏ విధంగా చేస్తుంటామో దాని
ఇప్పుడు చేతుల రేఖలు చూసి కూడా అంటే ఆయన చావును కూడా డిసైడ్ చేస్తుందా?
సావంటే దీంట్లో ఎప్పుడెప్పుడు ఏజ్లో ఎప్పుడు యాక్సిడెంట్ అవుతాయి, ఎప్పుడు ఎప్పుడు తప్పించుకుంటావు, ఎప్పుడు తప్పించుకోలేవు,
సో అవి కూడా మారుతాయి, నీకు గండాలు కూడా వెళ్ళిపోతాయి.
మారుతాయి. మన పట్టి ఉంటాయి. ఇంకా ఎక్కువ మనం పాప ఎక్కువ చేసుకోకపోతే గంటలు ఎక్కువ ఇంకా ఎక్కువ టచ్ అవుతుంది. ఒకవేళ అది బాగా టచ్ చేస్తుంది. ఇప్పుడు నువ్వు మంచి పని చేసినావు అనుకో, సపోజ్ యాక్సిడెంట్ కావాలి, కింద పడిపోతావు అంతే, నీకేం పెద్ద పదు, నీకే లారీ పోదు, లారీ పక్కకి వెళ్ళిపోతుంది. అలాంటి పని చేపిస్తుంది, వస్తుంది కానీ కొంత తగ్గించేస్తుంది. ఇంకోటి ఏంటంటే స్వామి, ఒకటి ఏంటంటే ఇప్పుడు వేద పాఠశాలలో చెప్తారు, వేదం నేర్చుకునేది ఎందుకంటే 10 మందికి ధర్మం నేర్పేదానికి. వాళ్ళు ఏం చేస్తారు, సత్యం కథకు నాకు 2000 ఇస్తే నేను కథ చెప్తా అంటారు, తప్పది. ఇప్పుడు ఒక గరీబోడు ఉంటాడు, ఫ్రీ చేయండి, ఇంకో 500 చేయండి, 200 చేయండి, 2000 తీసుకో, అది చేసుకుని నీకేమైతే దాంట్లో బరకత్ అవుతుంది. ఖచ్చితంగా నీకు 5000 2000 కావాలంటే అప్పుడు ఏమవుతుంది, వాడు కథ చెప్పించుకోడు, దేవునికి దూరం అయిపోతాడు. నువ్వు నేర్చుకుని ఏం లాభం చెప్పు? నువ్వు వేదం నేర్చుకొని పురోహితుడు జుట్టు పెట్టుకొని నేను బ్రాహ్మణ్ణి పెట్టుకొని ఏం లాభం వచ్చింది నీకు?
నువ్వు ధర్మం ఏం, నాకు ఏమైనా సనాతన ధర్మం, సనాతన ధర్మం, సనాతన ధర్మం అంటే సనాతన ధర్మం ఏం కాపాడుతున్నట్టు?
మరి ఇప్పుడున్న
నువ్వు భజన చేస్తాం, నాకు 5,000 10,000 అంటే ఎట్లయితుంది? వాళ్ళు ప్రేమతో నుంచి తీసుకోండి, వాళ్ళు ప్రేమతో నుంచి తీసుకోండి, అంతేగాని నాకు 10,000 50,000 ఇవ్వాలంటే నేను ఎంత తప్పు?
మరి ఈ మధ్య కాలంలో అంటే చాలామంది అంటే పంతులు ఎవరైనా కూడా, సో పూజారులు ఎవరు పంతులు కానీ పూజారులు కానివ్వండి, అంటే పైసలు ఏంది వాళ్ళు అసలు పూజ దగ్గరికి రారు, పైసలు ఇస్తేనే వస్తారు.
కరెక్ట్, 100% నేను చెప్పేది అదే కదా. ఇప్పుడు వేద పాఠశాల అక్కడ ఇచ్చాను నేను 95లో 5 లక్షలు పెట్టి కట్టించాను. 40 మంది చదువుకుంటున్నారు. వాళ్ళ గురువులు ఎట్లుండాలంటే వాళ్ళు నేర్పియాలి. ఏ విధంగా నేర్పియాలి? స్వామి నువ్వు మంచి గురువు అయిన తర్వాత, పూజ మంచిగా అయిన తర్వాత 10 మంది 5 రకాలు ఉంటారు. ఒక గరీబ్ వాళ్ళు ఉంటాడు, అందరు సత్యం కథ వచ్చి చెప్పిరా, ఏం బాధపడకు. ఓ 500 ఇస్తాడు, 200 ఇస్తాడు, 3,000, 1,000 ఇస్తాడు. వాళ్ళు ఆ విధంగా చెయ్యి, నీకు అప్పుడు నీకు దోషం కలగది. నువ్వు 2,000 కావాలి అని తీసుకున్నా నీకు దోషం పడ్డది. ఇప్పుడు ఎంతమంది పంతులు ఉన్నారు కదా, ఒక్కరు సరిగ్గా లేదు తెలుసా, మనశ్శాంతి పోయింది వాళ్ళ దగ్గరికి వెళ్ళి. ఇది ఏ పూజ, కారు ఉంది, సైకిల్ మోటార్ ఉంది, కానీ మనశ్శాంతి పోయింది వాళ్ళ దగ్గర. మనశ్శాంతి పోయింది, టోటల్గా పోయింది వాళ్ళ దగ్గర. ఆమె ఆ భార్య అంటే సినిమా పోతామంటది, అక్కడ అంటది, ఇక్కడ అంటది, ఆ రోగం అంటే ఈ రోగం, అది ఇది, పైసలన్నీ పోతే మనశ్శాంతి పోయింది, కథం. నువ్వు ఈ విధంగా నువ్వు చేసినావు అనుకో, మంచి హాయిగా ఇట్లా చెట్టు కింద కూడా మంచి నిద్ర వచ్చేస్తుంది.
ఓకే. సో శివరాత్రి గురించి ఏమైనా మాకు కొన్ని విషయాలు చెప్తారా శివుడి గురించి?
ఇప్పుడు ఒక్క పొద్దు అంటేనే దేవుని దగ్గర ఉన్నట్టు, దీక్ష అంటేనే ఒక దేవుని దగ్గర ఉన్నట్టు. దానికి ఏంటంటే ఆ శివరాత్రి రోజు ఉద్భవించినట్టు అని చెప్తారు శివపురాణంలో. ఆ రోజే ఆయన పుట్టింది టైము లెక్క ప్రకారం. దాంట్లో ఏంటంటే వీళ్ళు దీక్షలు ఉండి నామం చెప్పకుండా మళ్ళీ ఎన్నో రకరకాలుగా ఉంటారు. అది తప్పు. ఉపవాసం అంటే 24 గంటలు ఉపవాసం దేవుని దగ్గర ఉండాలి. నువ్వు కడుపు ఎండుకొని కడుపును బాధ పెట్టి చేయాలని ఏ దేవుడు చెప్పలేరు. చేయాలి. నీకు మనశ్శాంతి ఎప్పుడు ఉంటుందో అప్పుడు శివరాత్రి. అది నా లెక్క ప్రకారం నేను రోజు శివరాత్రి అనుకుంటాను. నేనైతే నా డ్యూటీ, నా జీవితం ఏంటంటే ఎప్పుడు శివరాత్రి లెక్కనే ఉంటాను నేను. ఏకాదశి అనుకోండి, శివరాత్రి అనుకోండి, ఏదైనా అనుకోండి. ఇప్పుడు చూడు, దానికోసము బ్రహ్మ విష్ణు ఇద్దరు పైన ఒకళ్ళు పోవాలి, టాప్ లెవెల్ దొరకబట్టమంటారు, ఒకళ్ళేమో భూలోకం పోమంటారు. పై లోకంలో పోతే ఆయన దొరకది, కింద ఈయన దొరకదు, అంత పెద్ద శివుడు ఉంటారు. ఈయన వచ్చి మన ఆవు దగ్గర పోయి చెప్పమంటాడు, కళ్ళు ఆవులు చెప్తారు. అందుకే ఆవుకు మొక్కరు చూడండి, శాపం ఉంది, తోకకు మొక్కుతారు. అందుకే బ్రహ్మకు కూడా పూజ చేయరు, ఆయన కూడా శాపము, ఆయన కూడా బ్రహ్మ గుడి లేదు. కానీ నిజంగా చెప్పాలంటే బ్రహ్మకున్నంత గుళ్ళు దేనికి లేవు నా లెక్క ప్రకారం. ఎందుకంటే బ్రహ్మ రాసిందని అని చెప్తారు. ఇక్కడ బ్రహ్మ ఉన్నట్టే కదా, బ్రహ్మ ఉన్నట్టే కదా. నువ్వు ఏ పూజ చేయకుండా పూజ చేసినట్టే కదా, బొట్టు పెడితే ఆయన పూజ చేసినట్టే కదా. శివరాత్రి అంటే ఒక్క పొద్దు కమస్కం ఆ రోజన్నా భయంతో ఉంటారు, భయంతో నిష్ఠగా ఉంటారు, సేవ చేస్తారు, దేవుని దగ్గర ఉంటారని ఒక భయంతో పెట్టారు పెద్దలు.
ఓకే.
మాస శివరాత్రి కూడా వస్తుంది, నెల నెల కూడా వస్తుంది.
హ్మ్.
దానికోసం పెట్టినారు. కామర్స్ ఈ టైంలో కొద్ది భయంతో వీళ్ళు ఈ మార్గం ఉంటారని గురువులు పెట్టినారు.